డెబ్బై రెండవ missworld పోటీలను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి ఇరవై ఏడున మేము ఐక్యవేదిక ఏర్పడి అనేక కార్యక్రమాలు నిర్వహించింది. ఆ కార్యక్రమాల్లో అందాల పోటీ పట్ల మాకున్నటువంటి అవగాహన, ప్రభుత్వం ఏదైతే భావిస్తుందో అది పూర్తిగా విరుద్ధము. ఈ దేశ ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఏ విధంగా కూడా ఉపయోగకరమైనటువంటిది కాదు. మహిళలను కించపరిచేటువంటిది, అర్ధనగ్నంగా మార్కెట్లో అంగడి సరుకులాగా నిలబెట్టినట్టు వైనం అని మేము ర్యాలీలో కానీ కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చినప్పుడు కానీ ప్రతి సందర్భంలో రెండు నెలలుగా మేము దరిదాపు మా భావ ప్రకటనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా స్పందించకుండా అసలు బేఖాతరు చేసి చెత్తబుట్టలో పడేసి మమ్మల్ని నిర్లక్ష్యం చేసి మా అంటే మమ్మల్ని మీన్స్ ఇన్ని మహిళా సంఘాలు మొత్తంగా దేశ రాష్ట్ర మహిళలకు ఏం జరిగినా కూడా ముందు వెళ్ళి నిలబడేది మహిళా సంఘాలే. అక్కడ మహిళలు గుర్తొచ్చేది వీళ్ళు మాత్రమే. అట్లాంటివి మహిళలకు ఉపయోగపడుతుంది అనేటువంటి అందాల పోటీలు నిర్వహిస్తూ ఆ మహిళలకు తరపున ప్రాతినిధ్యం వహిస్తూ పోరాడుతున్నటువంటి మహిళల యొక్క ఆకాంక్షను వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తీసుకోకుండా నిర్వహించుకున్నారు. ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికంగా రాజ్యాంగ చట్రంలో నుండే మేము ఇవి అడుగుతా ఉన్నాం. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మా అభిప్రాయాలను వెల్లడించుకునేటువంటి స్వేచ్ఛ ఉంది, నిరసన తెలిపేటువంటి స్వేచ్ఛ ఉంది. మేము మొన్న పది తారీఖు గచ్చిబౌలిలో ప్రొటెస్ట్ అంటే మేము అడ్డుకోవడానికి కూడా వెళ్ళలేదు, లోపలికి వెళ్ళలేదు, నిర్వహించకండి అని అడ్డుకోవడానికి వెళ్ళలేదు. నిర్వహించడం వల్ల ఇలాంటి దుష్ప్రభావాలు సమాజం మీద పడతాయి. ఇప్పటికే చిన్న పిల్లల నుండి ముసలోళ్ళు, యువకులు ఎవరు అనకుండా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, సామూహిక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆధారం లేకుండా ఆధారం లేకుండా చంపబడతా ఉన్నారు. ఇట్లా ఇంకా చేస్తే సమాజం మీద దుష్ప్రభావం పడుతుందని మా అభిప్రాయాన్ని తెలియజేస్తూ మేము అక్కడ నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. అసలు మేము అనుకున్న స్పాట్లో ఐదు గంటల కంటే నాలుగున్నరకే ఒక్కొక్కరం రీచ్ కాగానే ఎట్లా రీచ్ అయితే అట్లా తీసుకొని వాళ్ళను మేము సారా ఉద్యమం అయితేంది, సంక్షేమ పథకాలు అయితేంది, బెంగళూరులో అందాల పోటీలు అయితేంది, ఇక్కడ మహిళల పట్ల కానీ తర్వాత సమాజంలో ఏ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా ముందు పోయి నిలబడతాం. కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఎవరు కూడా అట్లా బిహేవ్ చేయలేదు. ఆ విధంగా తీసుకెళ్లి కుక్కి లేపి ఎత్తేసి ఒక్కొక్కరిని ఒక్కరికొకరు దొరకకుండా మేము ఎనభై మందిని దాదాపు ఎనభై మంది ఉంటే నాలుగు ప్లేసుల్లో పెట్టారు. ముగ్గురిని ఇద్దరిని నాతో పాటు ప్రజాకళా మండలి రాణి, పీడిఎం రవి ఉన్నారు, ముగ్గురం ఉన్నాం. వ్యాన్లు వేసి లాకేసి బయట ఉన్నారు నాలుగున్నర నుండి ఏడున్నర వరకు. అమ్మాయి చెమటలు పట్టి గాబరైపోయింది. తీయండి అట్లా మా వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ తీసుకెళ్ళండి, ఇది పద్ధతి కాదు, అందరిని ఒకటే ఇష్యూ మీద వచ్చినాం, అందరిని ఒకటే చోటికి తీసుకుపోవాలంటే మిమ్మల్ని ఒక్కొక్కరిని పెడితేనే ఇట్లా ఉన్నారు, విడివిడిగానే పెట్టాలి మిమ్మల్ని. మీకు తెలియదా? దీంట్లో దిగినప్పుడు తెలియదా? లేట్ అవుతుందంటే లేట్ అయితే తెలియదా? మహిళలని అప్పుడు తెలియదా? మహిళలమండి, ఆ తర్వాత పెట్టకూడదు. మీరు పది గంటలకు వదిలితే మేము పోయేటప్పటికి ఎంత టైం అవుతుంది అంటే మీకు ముందు దీంట్లో దిగినప్పుడు ఇది ఏంటి, దీంట్లో దిగినప్పుడు తెలియదా అనేటువంటిది మాట్లాడతారు. ఇదేంటి? మహిళలకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏమి జరిగినా మేమున్నామని నిలబడేటువంటి మేము మేము దానికి మేము ముందే అనుకోవాలా? విపరీతంగా అసలు ఎప్పుడు కూడా మేము సొంత పూచిక మీద మేము బయటికి రాలేదు. అరే ఏదైనా ఇష్యూ మీద అరెస్ట్ అయ్యి ప్రొటెక్ట్ చేస్తే కొద్ది టైం పెట్టుకుంటారు, నీళ్ళు ఇస్తారు, టీ ఇస్తారు, ఆ లంచ్ టైం దాటిపోతే లంచ్ టైం ఇస్తారు, లంచ్ ఇస్తారు. వాళ్ళు అవన్నీ ఎంతమందిని అరెస్ట్ చేశారు, వాళ్ళకి ఏమేమి ఖర్చు అయిందో రాసుకుంటారు. అట్లా అవన్నీ కూడా విస్మరించి ఇవాళ రాజ్యాంగం లేదు, ఏం లేదు, ఒక దొర పాలన, ఒక పటేల్ పాలన నడుస్తున్నది. మళ్ళీ ఎక్కడికి పోయింది తెలంగాణ? ప్రొటెక్ట్ చేయడమే తప్పైతే పార్లమెంట్లో, అసెంబ్లీలో ఏదైనా తీర్మానాలు వచ్చినప్పుడు ప్లకార్డ్స్ పట్టుకొని వీళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఒకప్పుడు ఆయన కూడా చేశారు కదా, మరి ఆయననే పోలీస్ స్టేషన్లో బంధించిండ్రు. నీకో న్యాయం మాకో న్యాయమా? నీకు వేరే రాజ్యాంగం ఉందా? మా రాజ్యాంగం వేరా? పది తారీఖు నుండి నిన్న ఐదున్నరకే సంధ్యక లేవకముందే సంధ్యక వాళ్ళ ఇంటికి వెళ్తారు. సూర్యాపేట, నల్గొండ, వరంగల్, ఐదు ఆఫీసు, మార్క్స్ భవన్, అరుణ వాళ్ళ ఇంటికి, వరలక్ష్మి వాళ్ళ ఇంటికి, ఎక్కడ దొరికితే ఎక్కడ ఇళ్ళ చుట్టూ ఏంటి మేము ఎవరము, ఎక్కడున్నాము, నీ ఇష్టమా, నీ ఇష్టం వచ్చిన పరిపాలన? ఏ ఏ విధంగా మహిళలకు గౌరవం? ఇది అందాల పోటీ అనేది తొంభై ఆరులో జరిగింది, ఏమొచ్చింది భారతదేశానికి? రెండు వేల ఇరవై నాలుగులో ముంబైలో జరిగింది, ఏమొచ్చింది? ఇవాళ కొత్తగా ఏమొస్తుంది? ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నావు, ఉద్యోగస్తులు జాబ్ చార్ట్ తీసుకుంటారు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాళ్ళకి డిఏ పెరగాలి అని, అంటే పెరుగుతున్న రేట్లకు ధరలకు అనుకూలంగా డిఏ పెంచుతారు. మొన్న మొన్నటికి మొన్న ఉద్యోగస్తులంతా యూనియన్ వాళ్ళు వెళ్ళి ఇట్లా అడిగితే నా దగ్గర ఏం లేదు, నన్ను కోసుకుంటారా, వండుకుంటారా, ఏం చేస్తారో చేసుకోండి అని. అంటే బరిదెగించిపోయినా ఉన్నారు, రాజ్యాంగం వచ్చింది, సీట్ వచ్చింది, నన్ను ఏం చేయలేవని ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు, నీకు చక్కగా బుద్ధి చెప్తారు. నిన్నటికి నేను ఎంతమందిని అరెస్ట్ చేసి ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళనీయలేదు పన్నెండున్నర వరకు. ఇట్లా చేసి అందాల రాణులనేమో మొత్తం తెలంగాణ అంతా తిప్పుతూ మమ్మల్ని ఏమో బంధిస్తున్నావు. వాళ్ళని ఎవరు తిప్పుతావు? తిప్పిన ప్రతి చోట అక్కడ ప్రొటెక్ట్ చేస్తారా లేదని తెలియకుండానే ఇళ్ళ చుట్టూ కాపలా ఉన్నావు నువ్వు.
ఎంత భయభ్రాంతులకు గురి చేయడం, ఒక మహిళలు ఇవాళ ఉద్యమాలకి రావడము, ప్రశ్నించడం, బయటికి వెళ్ళడమే చాలా కష్టం. ఇట్లాంటి రోజుల్లో మా ఇండ్ల చుట్టూ సొంత ఇల్లు కానీ కిరాయి ఇల్లు కానీ బీభత్సవం భయాంకరమైనటువంటి వాతావరణం సృష్టించడం అంటే మళ్ళీ మహిళల్ని వెనకకు నెట్టడమే ఇది. మీరు తెలంగాణ అంతా తిప్పినట్టయితే ఎక్కడికి వెళ్ళినా కూడా మా అభిప్రాయాన్ని మేము తెలియపరుస్తూనే ఉన్నాం, తెలియపరుస్తాం. నీ ఇష్టం వచ్చి చేయడానికి ఇది నీ సొంత ఇంటిది కాదు, రాజ్యాంగం ఉంది, రాజ్యం ఉంది, పాలన ఉంది, దానికి ఒక పద్ధతి ప్రకారం ఉంది. దాని దాంట్లో భాగంగానే మేము నిరసనలు తెలియజేసే రైట్ మాకుంది. మీరు ఖచ్చితంగా అరెస్టులు మానాలే, ఇంటి చుట్టూ మరి పెట్టడము, కాపలా ఉండడము ఇది సరి అయిన పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం.